హలో అండి, welcome back to Lakshmi garments and novelties. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే mondha తుఫాన్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ఏపీ అండ్ తెలంగాణ అందరూ కూడాని. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అత్యవసర పరిస్థితి అయితే కనుక బయటకు అయితే ఎవరు వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి. ఇంకా ఏదన్నా నిల్వ ఉంచుకునే వస్తువులు ఏమైనా కరెంట్ పవర్ ఉంటే కనుక వెంటనే పప్పులు అవన్నీ ఆడేసుకోండి, ఎందుకంటే కరెంట్ ఎప్పుడు తీస్తారో తెలియదు కాబట్టి. సో ఇప్పుడైతే నేను ఒక ఆఫర్ అయితే పెడుతున్నానండి. ఏంటంటే ఇవన్నీ కూడా 799 రూపీస్ బయట అమ్మే శారీస్ అనమాట. ప్యూర్ చూడండి ఎంత బాగుందో బార్డర్ వచ్చి, ఇవన్నీ కూడా మీకు అంత రేట్ వచ్చాయి అనమాట. ఇప్పుడైతే నేను ఆఫర్ పెడుతున్నాను. ఏంటి అంటే కనుక ఒక్కొక్కసారి 550కి అయితే ఇచ్చేస్తున్నానండి, 550 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాను. రెండు సారీస్ తీసుకుంటే షిప్పింగ్ అయితే ఫ్రీ ఇస్తా. ఒక్కొక్కటి అయితే 550కి ఇస్తున్నా. రెండు చీరలు తీసుకుంటే ఈరోజు నేను చూపించే శారీస్లో రెండు తీసుకుంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి. చూడండి, నేను ఇండియన్ పోస్టుల్లో పంపిస్తానండి. ఎవరికన్నా కావాలి అంటే కనుక వెంటనే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే రెండు తీసుకుంటే all over India free shipping అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. లేదు అంటే 50 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుందండి ఒక్కొక్కసారికి 50 రూపాయలు. లేదు రెండు చీరలు తీసుకుంటామంటే షిప్పింగ్ ఫ్రీ, ఓన్లీ 550 రూపాయలు మాత్రమే ఒక్కొక్క చీర. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ ఇదేంటి చిక్కుడు పువ్వు రంగుకి డార్క్ పర్పుల్ అయితే వచ్చింది. ఈ బార్డర్ పైన అయితే ఈ బార్డర్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. 550 ప్లస్ షిప్పింగ్ అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, పళ్ళు ఇలాగా ఈ విధంగా లైన్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఈ మీకు ఇక్కడ జరీ వీవింగ్ కనిపిస్తుందా? సెల్ఫ్ జరీ వీవింగ్ అండి. మీకు ఇక్కడ బాగా కనిపిస్తుంది చూడండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా జరీ వీవింగే ఉంటుంది, కడ్డీ బార్డర్ ఉంటుంది. నేను ఇప్పుడు చూపించే శారీస్ చూడండి, కొన్ని కొన్ని అన్ని మిక్సింగ్లో చూపిస్తున్నాను. ఈ ప్యాటర్న్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, ఇంకా వేరే ప్యాటర్న్లో ఉన్నాయి, అన్నిటిలోనే ఉన్నాయి. అన్నీ కూడా సేమ్ ఒకటే ప్రైస్ అనమాట, 550 రూపాయలు. ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే కనుక రెండు చీరలు అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఓకే, చూసారు కదా ఎంత బాగుందో, 500 రూపాయల చీరలా ఉందండి అసలు ఇది. ఇదే షాపింగ్ మాల్కి వెళ్తే కనుక 800 తప్పకుండా 800 అయితే తీసుకుంటారు, అంత బాగుంటుంది. మీకు వాషబుల్, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది అనమాట. సో ఈ కలర్ నచ్చితే కనుక మీరు వెంటనే మెసేజ్ అయితే పైన నెంబర్ కనబడుతుంది కదా, దానికైతే చేయండి.
ఇదిగోండి ఈ శారీ చూడండి. అంటే ఇప్పుడు నేను చూపించిన దాంట్లో కలర్స్ కూడా చూపిస్తాను. ఈ లోపు ఇదొక శారీ అండి. ఇది అయితే ఇంకొక పీస్ మాత్రమే ఉంది. 550 ప్లస్ షిప్పింగ్. రెండు శారీస్ ఏమన్నా ఈరోజు చూపించే వాటిలో ఏదన్నా రెండు శారీస్ తీసుకుంటే కనుక షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఓకే, ఇదిగో చూడండి ఎంత బాగుందో. దీనికి పళ్ళు, ఈ dola sarees అండ్ వెయిట్ లెస్ కూడా ఉంటాయి. అదిగో పళ్ళు ఇది వచ్చింది చూసారు కదా. బ్లౌజ్ ప్లెయిన్ అండి. ఇదిగో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఈ కలర్ ప్లెయిన్. ఇదిగో ఇది బ్లౌజు లైన్స్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు ఎవరు మిస్ చేయొద్దు అనమాట. మంచి మెహందీ గ్రీన్కి wine colour, dark wine colour అంచండి. ఆ కలర్ అయితే అద్దరిపోతుంది. 550 అంటే అసలు చాలా చాలా తక్కువ ప్రైజు. ఈరోజు అయితే ఆఫర్లో ఇస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఒక్కసారి కూడా వద్దు అనేలా లేదు, అన్నీ కూడా బాగున్నాయండి. మీరు చూసి మీకు లేని కలర్ ఏమైనా ఉంటే వెంటనే తీసేసుకోండి. చూడండి శారీ కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. బ్లౌజు మొత్తం శారీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. లైన్స్ వచ్చినాయి ఈ విధంగాని. గ్రీన్ అనమాట, బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. పళ్ళు చూసారు కదా, మీకు ఇలా హంసలా లోపల ఈ విధంగా నెమల్లా వస్తుంది చూసారు కదా. బ్లౌజ్ వచ్చేసి నేను అన్నీ ఓపెన్ చేయనండి, మీకు ఒకటి చూపించాను కదా, ఇగో రెడ్ కలర్ సేమ్ ఇందాక చూపించిన దాంట్లో ఇది ఒక కలర్ అనమాట. వెయిట్లెస్ ఉంటాయండి మెయిన్, మీరు రఫ్ అండ్ టఫ్గా వాడేసుకోవచ్చు. డ్రై వాష్ అలానే ఏం అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. Dola silk, pure dola silk sarees అనమాట. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు అని. ఇది ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో రావడం అంటే చాలా చాలా తక్కువగా వస్తాయండి ఎంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో. సో ఎవ్వరు కానీ అస్సలు మిస్ చేసుకోకండి ఇంత తక్కువ ప్రైస్కి. ఇంకో కలర్ అయితే చూపించేస్తాం. అందరూ సేఫ్గా ఇంట్లోనే ఉండండి.
చూడండి ఎంత బాగుందంటే అబ్బబ్బబ్బబ్బా. ఇందాక చూపించాను కదా సేమ్ కాంబినేషన్లో, ఇందాక నేను ఆల్రెడీ ఒకటి చూపించాను మీకు, అది డబల్ బార్డరు, ఇది సింగిల్ బార్డర్ అనమాట. సేమ్ టు యాజ్ it is అదే. బ్లౌజ్ కూడా సేమ్, ఇదిగోండి బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ వచ్చింది. మీకు పళ్ళు పార్ట్ వచ్చేసరికి తెలుసు కదా, ఇందాలాగే వస్తుందండి, ఇలాగా నెమల్లా వచ్చి సేమ్ ఇందాకలాగే వస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా, కట్టుకుంటే పట్టు సారీకి మించిపోతుంది అనమాట. ఇది ఓన్లీ 550, 500 రూపాయలండి. ఎనీ 2 సారీస్ ఈరోజు చూపించే వాటిలో ఎనీ 2 సారీస్ తీసుకుంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఓకే, ఇంకొకసారి కలర్స్ అయితే నాకు అసలు నేను ఒకటి ఉంచేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఏ కలర్ ఉంచుకోవాలో కూడా తెలియట్లేదు నాకు, అంత బాగుంది. ఏంటంటే ఫాలోయింగ్ ఉంటుంది కదా, సో చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి సూపర్ అంటే సూపర్ అనమాట. చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు, అని చాలా చాలా బాగుంది. Only 550 plus shipping. 2 saris తీసుకుంటాము అంటే షిప్పింగ్ ఫ్రీ. మీరు త్వరగా కావాలి అన్న వాళ్ళు త్వర త్వరగా సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మీకు నచ్చిన కలర్ కావాలి అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఇంకా బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి, ఈ పళ్ళు మాత్రం ఇలాగా డిజైన్ వస్తుంది, నెమల డిజైన్ వస్తుంది. మీకు చూసారు కదా ఇందాక, చాలా బాగున్నాయండి, వెయిట్ లెస్ కూడా. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్, ఎవరు మిస్ చేసుకోరు అని అనుకుంటున్నాను. ఇదిగోండి బ్యూటిఫుల్ అనమాట అసలు. Orange and pink combination, orange and pink కాంబినేషన్లో సూపర్ సారీ, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి సారీ, ఇదిగో కట్టుకుంటే ఎంత బాగుంటుంది అనమాట, ఎంత బాగుంటుంది అసలు, చాలా బాగుంటుంది. Orange and pink combination great and super combination. ఈ కాంబినేషన్ ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఈ లైన్స్ చూడండి, జెరీ లైన్స్ ఎంత బాగా వచ్చినాయి అసలు అని సారీ మొత్తం. ఓకే, అదే చెప్తున్నాను కదా, ఈ నేను ఫ్రాంక్గా చెప్తున్నాను అంటే దీంట్లో ఈ కలర్ తప్ప అన్నీ బాగున్నాయి అన్నది అసలు ఏమీ లేదు, సూపర్గా ఉన్నాయన్నమాట. బా ఏమన్నా ఉందా అండి కలరు, రాణి పింక్కి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది కట్టుకుంటే భలే ఉంటుందండి అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు ఎవ్వరు కానీ మిస్ చేసుకోకండి. చూసారా, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు అస్సలు అని నేను సేమ్ అండి. ఇంకా పళ్ళు అవి చూపించక్కర్లేదు. ఇదిగో పళ్ళు పార్ట్ తెలుసు కదా, ఇలా డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చి ఇదిగోండి ఈ విధంగా. ఓకే, చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్ మాత్రం. తర్వాత ఇంకొక సారీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వేరే టైప్ అనమాట. సో దీంట్లోనే ఇది ఒక్కటే మిగిలింది కాబట్టి దీంట్లోనే ఈ ప్రైజ్లోనే ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. లెనిన్ కాటన్ టైప్లో ఉంటుంది, లెనిన్ క్లాత్ అనమాట, కలంకారీ డిజైన్. దీని ప్రైస్ ఒకసారి చూడండి. ప్రైజ్ 1299 ఉంది. ఈసారి కూడా సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నానండి, ఎందుకంటే ఇది ఒక్క కలరే ఉంది కాబట్టి. ఇంకోండి, పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ పింక్ వస్తుంది బ్లౌజు. శారీ మొత్తం ఇలా కలంకారీ డిజైన్లో ఉంటుంది. ఇదిగోండి, పైన అంచు, కింద ఇలాగా big border. Art silk sarees అనమాట. ఆర్ట్ సిల్క్ సారీస్ ఇవన్నీ. ఇది 1299 ఉంటుందని బయట. ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఇది ఎవరన్నా తీసుకుంటే తీసుకొని, లేకపోతే నేను ఉంచేసుకుంటాను అది, ఎందుకంటే అంత తక్కువ ప్రైస్కి అంటే సూపర్ అనమాట అసలు. ఇదిగోండి ఇంకొక బ్యూటిఫుల్ సారీ, గ్రే కలర్ అండి. గ్రే కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగ లైన్స్ బ్లౌజ్ వస్తుంది. ఇది సారీ పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఓకే, క్వాలిటీ అయితే మీరు అసలు పేరు పెట్టనవసరం లేదు. వావ్, కాంబినేషన్ చూడండి. ఇందాక దాంట్లో ఇంకో కలర్. అసలు ఈ కలరు చూస్తుంటేనే ఏది ఉంచుకోవాలో నాకు అర్థం కావట్లేదు అసలు. అసలు ఏ కలర్ మిస్ చేసుకోకండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. ఇదేంటిది, ఇంక్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. చూడండి, పైన అయితే ఇలా చిన్న బార్డర్ వస్తుంది, ప్రతిదానికి కింద ఇలా మొత్తం జరీ వీవింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి పింక్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. 550 అండి. ఎనీ 2 సారీసు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఒక సారీయే కావాలి అంటే కనుక ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అయితే పే చేయండి. ఇండియన్ పోస్ట్లో మాత్రమే పంపిస్తున్నాను ఎవరికన్నా సరే. లేదు డిటిటీసీ కావాలి అంటే ఆ ప్రైస్ మీరే పెట్టుకోవాలండి, ఎందుకంటే నేను డిటిటీసీ మాత్రమే పంపిస్తున్నాను ప్రస్తుతానికి. ఇది చూడండి, చింతపిక్క రంగు అంటారు కదా, చింతపిక్క రంగు కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంది. ఎల్లో కలర్ కాంబినేషన్, చింతపిక్క రంగు శారీకి ఎల్లో కలర్ కాంబినేషన్.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పిల్లలుకి జాగ్రత్తగా చూసుకోండి, ఇంట్లోనే ఉంచండి, ఆటలకి అవి పంపించొద్దు. ఇదిగోండి ఈ విధంగా పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇది. ఈ కాంబినేషన్ అయితే సూపర్ అండి. ఇది ఉంచేసుకోనా నేను, ఏది ఉంచుకోవాలో అర్థం కావట్లేదు, కానీ చాలా బాగుంది అసలు. ఎంత బ్యూటిఫుల్ సారీస్ ఇంత తక్కువ ప్రైస్ కంటే నమ్మలేనటువంటి ప్రైస్. ఓన్లీ ఓన్లీ 550 రూపాయలు మాత్రమే. ఇంకొకటి చూడండి, ఎల్లో అండ్ మరూన్ కాంబినేషను, కింద ఇలా లేస్ వచ్చింది. ఇది సింగిల్ ఒక్క పీస్ మాత్రమే ఉంది. ఇది బ్లౌజ్ ఇలానే వస్తుంది, మరూన్ కలర్, పళ్ళు ఇలానే వస్తుంది. సారీ మొత్తం ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఒక్కటే ఉంది, 550కే అయితే ఇచ్చేస్తున్నాను. 2 సారీస్ తీసుకున్నా అసలు ఒక్క సారీ ప్రైస్ బయట కొన్నంత, ఇది 2 సారీస్ కొన్నంత అనమాట. ఇది చూడండి, ఇది కూడా 999 సారీ. ఇది విమల్ బ్రాండ్ది. ఈ సారీ చూడండి, ఇవి ఏంటంటే యూనిక్ సారీస్ అనమాట. ఇవి మీకు ఇంకా దీంట్లో సెట్స్ అలాగే ఉండవు, ఒక్కొక్కటే ఉంటుంది. చూడండి, ఇది లెనిన్ అనమాట. లెనిన్ తస్సర్ వస్తుంది. సో ఇది కూడా ఒక్కటే ఉంది. బ్లాక్ కావాలన్న వాళ్ళు తీసుకోండి. ఇదిగోండి పళ్ళు ఎలా వస్తుంది, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుంది, పళ్ళు ఇది. శారీ మొత్తం వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలాగ డైమండ్స్ లాగా కింద ఇలా బార్డర్ వచ్చి ఇలా వస్తుంది మొత్తం. ఇంకో శారీ మొత్తం ఇలానే వస్తుంది. కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. బ్లాక్ మాకు ఓకే, వెరైటీగా పర్వాలేదు అన్న వాళ్ళు అయితే తీసేసుకోండి. ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా రాదు. చూసారు కదా, ఆల్రెడీ విమల్ బ్రాండ్ సారీ 1000 రూపీస్ది నేను ఇస్తున్నాను ఓన్లీ అండ్ ఓన్లీ 550 రూపీస్కి. కావాలన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. బ్లాక్ లవర్స్ ఎవ్వరు మిస్ అవ్వకండి అస్సలు. క్రష్ ఎక్కడుంది, మన దగ్గరే ఉంది. చూడండి క్రష్ సారీ సూపర్ అంటే సూపర్, మామూలుగా లేదు ఇది. ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి, ముక్కు పొడుం కలరు బ్లౌజ్ అయితే వచ్చింది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా పోచంపల్లి పళ్ళులా వచ్చిందండి. ఇది సింగిల్ ఒక్కటే ఉంది. సో ఇది కూడా నేను అదే ప్రైస్కి ఇస్తున్నాను. ఉల్లిపాయ ఆనియన్ పింక్ షేడ్ ఇది కి చాక్లెట్ కలర్ అనమాట. ఇలాగా క్రష్ వచ్చింది ఇది శారీ అంతా. చాలా బాగుందండి ఈ శారీ కూడా, ఎవ్వరు మిస్ అవ్వకండి. నాకు ఏ శారీ చూసినా ఉంచేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటున్నాయి అసలు. ఓ అలా అంటే మనం ఉండలేము కదా. సో చూడండి ఎంత బాగుందో అసలు.
ఓకే, ఇదిగో చాలా బాగుంది. సో ఈరోజు శారీస్ అయితే ఇవి చూపించేసాను కాబట్టి వీటిలో మీరు ఎనీ టూ సెలెక్ట్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. లేదు ఒకటే సెలెక్ట్ చేసుకుంటే కనుక 50 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఛార్జెస్ పడతాయి. ఇండియన్ పోస్ట్లో అయితే పంపిస్తానండి. సో క్లైమేట్ ఇలా ఉంది కాబట్టి వీలైతే రేపు పంపిస్తాను, లేదంటే ఎల్లుండన్న డిస్పాచ్ అయితే ఉంటుంది. మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే కనుక కావాలి అన్న వాళ్ళు వెంటనే నచ్చిన కలర్ అయితే బుక్ చేసేసుకోండి, ఎవరు మిస్ చేసుకోకండి దయచేసి. ఓకే అండి, thank you. పైన నెంబర్కి అయితే వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, క్లియర్గా పెట్టండి నాకు. Okay, thank you. Keep watching my channel. Me Lakshmi. Thank you.